పేదల పట్ల తనకున్న ఔదార్యాన్ని, మానవత్వాన్ని పెమ్మసాని గారు మరోసారి చాటుకున్నారు. లారీ ఢీకొని నుజ్జునుజ్జైన చేతికి కట్టుకట్టి ప్రాణాపాయ స్థితిలో ఆ వృద్ధుణ్ణి పెమ్మసాని తన కారులో ఆసుపత్రికి తరలించారు. తెనాలి నియోజకవర్గ పర్యటనలో భాగంగా కార్యక్రమాలు ముగించుకుని దుగ్గిరాల రేవేంద్రపాడు మీదుగా పెమ్మసాని కాన్వాయ్ వెళ్తుండగా రోడ్డు పక్కన అచేతనంగా పడి ఉన్న వృద్ధుణ్ణి పెమ్మసాని గుర్తించారు. వెంటనే కారు దిగి ప్రాణాపాయ స్థితిలో ఉన్న వృద్ధుడి వద్దకు వెళ్లిన ఆయన ఘటన వివరాలను స్థానికుల ద్వారా అడిగి తెలుసుకున్నారు. చిన్నవడ్లపూడికి చెందిన వెల్ల వెంకటేశ్వరరావు అనే వృద్ధుడు మోపెడ్పై వెళ్తుండగా ఒక లారీ ఢీకొనడంతో అతని చేయి బాగా దెబ్బతింది. తీవ్రమైన గాయాలు కూడా అయ్యాయని స్థానికులు తెలియజేశారు. దీంతో గాయపడ్డ వృద్ధుడి చేతి నుంచి రక్తం వృధాగా పోకుండా పెమ్మసాని కట్టుకట్టారు. అనంతరం కాన్వాయ్లోని వాహనంలో ఆ వృద్ధుణ్ణి ఆయనే స్వయంగా ఎక్కించి చికిత్స నిమిత్తం ఆసుపత్రికి పంపారు. రహదారులపై, ముఖ్యంగా జాతీయ రహదారులపై ప్రయాణం సాగిస్తున్నప్పుడు ప్రజలు అప్రమత్తంగా ఉండాలని, భారీ వాహనాల పక్కన ప్రయాణించాల్సి వస్తున్నప్పుడు మరింత జాగ్రత్త తీసుకోవాలన్నారు.
కింద చేయమానండి.
అన్న ఇద్దరు లోపలికి ఎక్కండి.
అంబులెన్స్ ఎక్కడ అక్కడ గుంటూరు జనరల్ హాస్పిటల్ తీసుకెళ్ళి.
ముందు లోపలికి వెళ్ళే మొత్తం కింద చేయమానండి.
కింద అన్న ఇద్దరు లోపలికి ఎక్కండి.
అంబులెన్స్ ఎక్కడ అక్కడ గుంటూరు జనరల్ హాస్పిటల్ తీసుకెళ్ళి.
ముందు లోపలికి వెళ్ళే మొత్తం కింద చేయమానండి.
ఇద్దరు లోపలికి ఎక్కండి.
అంబులెన్స్ ఎక్కడ అక్కడ గుంటూరు జనరల్ హాస్పిటల్.